హాయ్ అండి అందరికీ, welcome back to my channel. చాలా రోజులైంది కదండి అందరితో మాట్లాడి. ఈ మధ్య ఇక రిసెప్షన్, పెళ్ళి, అలాగే మా అమ్మాయి స్కూలు హడావిడిలో ఇక వాయిస్ ఓవర్లు అయితే ఇవ్వడానికి కుదరట్లేదు. ఇంకా అలాగే వ్లాగ్స్ కూడా షూట్ చేయట్లేదు అనమాట. సో అందుకనే ఈరోజు అయితే స్కూల్ నుంచి రాగానే ఈరోజు కూడా వెళ్ళామండి, అంగన్వాడీ స్కూల్కి తీసుకెళ్ళాను. కానీ మా అమ్మాయి అయితే ఉండట్లేదండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓకేనండి, ఇంకా అలాగే అందరికీ బాగున్నారా? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కమెంట్ చేయండి. ఈరోజు అయితే నేను లాస్ట్ వ్లాగ్ ఎవరైనా నా డైలీ వ్లాగ్ మార్నింగ్ వ్లాగ్ చూసినట్లయితే ఆ వ్లాగ్ తర్వాత నేను బాక్స్లో అయితే పెట్టి పంపించేశాను. పంపించేసిన తర్వాత ఇక తమ్ముడైతే అక్క చేపలు ఉన్నాయి అక్క తీసుకురానానంటే ఇంకా ప్రాజెక్ట్ చేపలు కదండి బాగుంటుందని చెప్పి తీసుకురమ్మన్నాను అనమాట. ఒక రెండు కేజీలు చిన్న చేపలు అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అండి మా ఊర్లో అయితే చేపలు. మరి కేజీ కేజీ చేపలు రెండు కేజీలు తెమ్మన్నాను. సో ఇక మీ సైడ్ అయితే ఎంత ఉంటుందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు ఇక్కడ పక్కనే ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉందండి. ఆ ప్రాజెక్ట్లో అయితే బాగుంటాయి చేపలు, దాంట్లో మందులు గట్రా ఏమీ వేయరనమాట. సో అందుకని చెప్పి ఇంకా నేను రెండు కే రెండు కేజీల చేపలు అయితే తెప్పించుకున్నాను. ఇంకా దానికోసమని ఇక పులుసు అయితే పెట్టేద్దామని పొద్దున అదే టమోటా పచ్చడి చేశానండి. లాస్ట్ వ్లాగ్లో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, విజిట్ చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఆ రోజే దాని తర్వాత కర్రీ అయితే ఇది చేశాను అనమాట, చేపల కూర. సో నేను అక్కడ తిరుపతిలో వేరేలాగా చేస్తాను, ఇక్కడైతే వేరేలాగా చేస్తాను. మాకు తిరుపతిలో కొద్దిగా పులుసు పులుసుగా ఉన్న తింటామండి, కానీ ఇక్కడ అలా కాదనమాట, ఇగురులాగా ఉండాలి, గట్టిగా ఉండాలి చేపల పులుసు అనేది. వీళ్ళకి వాటర్ వాటర్గా ఉంటే తినరు అనమాట మా మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళందరూ. సో అందుకని చెప్పి ఇక నేను ఈ స్టైల్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట, చూసేయండి మీరు కూడా. ఇంకేముంది ఫ్రెండ్, ఇంకా అంగన్వాడీకి అయితే వెళ్తుంది. నిన్న షేర్ చేశాను కదండి first day, second day, third day. ఇంకా అలాగైతే ఉంటుంది. కానీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఉండు నువ్వు ఉండు అంటుంది. సరే ఒక్కొక్కసారి మ మరిపిద్దాము ఆడేటప్పుడు అని చెప్పి పక్కకు వచ్చినా సరే అమ్మ అమ్మ అనుకొని బయటకు వచ్చేస్తుంది. నేను బయట ఉంటే బయటికి వచ్చేస్తుంది. సరే కనపడకుండా దాక్కుందాం అంటే ఏడ్చేస్తుంది అనమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరేలే ఇంకా థర్డ్ ఇయరే కదా రన్నింగ్, ఇంకా థర్డ్ బర్త్డే కూడా అవ్వలేదండి, సెకండ్ బర్త్డే మాత్రమే అయ్యింది. సో ఇక మెల్లమెల్లగా తనే అలవాటు చేసుకుంటుందిలే అనే ఉద్దేశంతో అయితే ఇక అలవాటు అయితే చేస్తున్నాను స్కూల్ని. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తుందో ఏమో, నేనైతే ఇంకా నెక్స్ట్ ఇయర్ వాళ్ళ డాడీతోనే పంపించేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అండి భాష్యం కదా, కార్పొరేట్ స్కూల్ కదా, అక్కడ స్టడీస్ కూడా బాగుంటాయి కదా అనేసి ఉద్దేశంతో అయితే నేను మా హస్బెండ్తో పంపించేద్దామని అనుకుంటున్నాను. మరి ఏం చేస్తారో తెలియదు. మా హస్బెండ్ అయితే ఏం మాట్లాడట్లేదు, తీసుకెళ్తానా తీసుకెళ్ళనా అనే విషయం అయితే ఏది మాట్లాడట్లేదు.
సో ఇక నేనైతే చూడండి కర్రీ రెసిపీలోకి వచ్చేద్దామా. ఫస్ట్ చేపలు అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటండి, చేపల పులుసు కావాల్సిన చింతపండు కదా, చింతపండు కూడా కలిపి అదే నానబెట్టి పెట్టేసుకున్నాను పక్కన. పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ ఒక ఫోర్ are five తీసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టూ టమోటాలు అయితే ఉంటే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా దాంట్లో వేసేసుకున్నాను అనమాట మిక్సీ జార్లోకి. సో దాన్ని అయితే మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకుంటాను. ఫస్ట్ దానికన్నా ముందు పేస్ట్ పట్టుకునే గ్యాప్లో ఆయిల్ అయితే వేడవుతుంది కదండి, అందుకని చెప్పి ప్యాన్ పెట్టి అదే బాండి, చేపల పులుసు బాండి అండి ఇది. దీంట్లో అప్పుడప్పుడు చికెన్ కూడా వండుతూ ఉంటాను అనమాట నేను. సో కంఫర్ట్గా అనిపిస్తుంది, వెడల్పాటి ప్యా ప్యాన్ లాగే ఉంటుంది కదా, అందుకని చెప్పి దీంట్లో అయితే వండుతూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఇక నేనైతే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఈ ధనియాలు జీలకర్ర మెంతులు మిక్సీకి అయితే పట్టుకుంటానండి మెత్తగా. ఆ పే అదైతే వేస్తాను, పేస్ట్ లాగా కాదు పౌడర్ లాగే వేసుకుంటాను, అదైతే వేస్తాను ఒక్కొక్కసారి టేస్ట్ కోసం. సో ఇక నేనైతే ఇలాగ ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ పెట్టేసి ఏం చేస్తున్నానంటే ఆయిల్ వేడవ్వాలి కదా, అందుకని చెప్పి వే వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది, చూశాను. చూసి ఆవాలు అయితే యాడ్ చేసేసుకుంటానండి. ఆవాలు యాడ్ చేసుకొని జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు వేసేసుకొని ఈ మిక్సీకి పట్టాను కదండి, మిక్సీకి పట్టిన పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుంటాను. ఇంకా నేను ఈరోజైతే మెంతు పొడి అదే పౌడర్ చేసుకుంటాను అన్నాను కదా, అదైతే పౌడర్ చేసుకోలేదు. ఆ రెసిపీ కూడా ఇంకొక రోజు అయితే షేర్ చేస్తానండి. అది వేరే టేస్ట్ లాగా అనిపిస్తుంది, ఇది వేరే టేస్ట్ లాగా అనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా తిరుపతిలో చేస్తాను కదా, అదైతే పేస్ట్ చేసుకోను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటాలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటాము, డైరెక్ట్ పులుసు పోసేసుకుంటాం కాబట్టి అది వేరే టేస్ట్ ఉంటుంది. మూడు బాగుంటాయి. అంటే చేపల పులుసు ఎలా చేయాలో అలా చేసుకున్నామంటే ఎలా చేసినా సరే టేస్ట్ బాగానే ఉంటుందండి. సో నెక్స్ట్ కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను, చెప్పాను కదండి పేస్ట్ చేసుకున్నాను అనేసి. ఇంకా ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా పైకి తేలాలి, పైకి తేలే వరకు అయితే అలాగే కలిపెట్టుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి పచ్చియే కదండి, అన్నీ ఫ్రై చేసినవి కాదు కదా. సో అందుకని చెప్పి ఇలాగా ఫ్రై చే అదే బాగా ఫ్రై చేసుకుంటాను మసాలాను అయితే. అలా చేస్తేనే కదా పచ్చివాసన పోద్ది, లేకపోతే నాకు నచ్చదనమాట. టేస్ట్ డిఫరెంట్ అనిపిస్తుందండి, అందుకని చెప్పేసి మెయిన్. సో ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ ఆనియన్స్ పేస్ట్ మగ్గే వరకు అయితే మనం ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఉప్పు, వీలైతే పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే టమోటాలు కూడా దాంట్లోనే వేసి పేస్ట్ చేసేసాం కదా, అందుకని చెప్పి ఇలాగైతే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకేంటి ఫ్రెండ్స్, మీరైతే ఎలా చేస్తారు, మీరు కూడా ఇలాగే చేస్తారా లేకపోతే కొత్త రెసిపీస్ ఏమన్నా ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా అలా ట్రై చేస్తాను ఖచ్చితంగా.
ఇంకా రెసిపీస్ యాడ్ చేయడం అంటే ఏం ఏమేమి అదే వెజిటేబుల్స్ సారీ ఆనియన్స్ పచ్చిమిర్చి అవన్నీ ఏమేమి ఎంతెంత క్వాంటిటీ తీసుకుంటారో పక్కన కనుక ఇప్పుడు ఆనియన్స్ ఒక చిన్న డాష్ పెట్టి వన్ ఆ టూ ఆ త్రీ అలాగా పెట్టి నాకు ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్. ఖచ్చితంగా నేను అదైతే అదే ట్రై చేస్తాను. ట్రై చేసి ఆ వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ మా హస్బెండ్ అయితే కరివేపాకు జ్యూస్ వేసి వ్లాగ్ చేసి పెట్టు అని అంటున్నారు. పెడతానండి ఖచ్చితంగా, ఎందుకంటే కరివేపాకు జ్యూస్ అనేది కళ్ళుకి చాలా మంచిది. ఈ రోజుల్లో పిల్లలు చాలామందికి సైట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి కదా, అలా సైట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మీ పిల్లలకి ఇప్పటి నుంచే జస్ట్ ఒక ఇదేంటి సిరప్లకి ఇచ్చే మూత ఉంటుంది కదండి, ఆ మూతతో అదే క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్తో అయినా సరే అలవాటు చేయండి. ఏం లేదండి, చాలా బాగుంటుంది. కరివేపాకు ఇప్పుడు చుక్కలు చుక్కలుగా వచ్చేస్తుంది. ఇది మరి నాకు ఏం సీజన్లో బాగుంటుందో నాకు తెలీదు. నేను కరివేపాకు బాగుంటే దాన్ని బట్టి చేద్దామని చూస్తున్నాను అనమాట. ఖచ్చితంగా కరివేపాకు జ్యూస్ అయితే షేర్ చేస్తాను. ఎక్కువ మంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారంట, ఖచ్చితంగా మీకోసమే అయితే షేర్ చేస్తాను, don't worry. మంచి కరివేపాకు లేదు కదా అందుకని చెప్పి అనమాట. మంచి మంచి హెల్తీ ఫుడ్స్ తినండి అందరూ, స్టూడెంట్స్ అయినా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే కూడా. ఇంట్లో మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ లేదా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇంట్లో ఫుడ్ తినడానికే ట్రై చేయండి అందరూ కూడా. ఎందుకంటారా, ఈ రోజుల్లో బయట ఫుడ్ అనేది చాలా కష్టం, మంచిది కాదండి హెల్త్కి నన్ను అడిగితే. అందుకే వీలైనంత వరకు కూడా జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరైనా సరే అప్పుడప్పుడు అంటారా అది సహజమే, ఎవరికైనా సరే నోరు ఉండదు నాలుక ఉండదు ఆగదు. సో ఇంకా అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు, రోజు అయితే బయటికి వెళ్ళరు కదండి, ఏ నెలకో వారానికో లేదా టూ మంత్స్ త్రీ మంత్స్కి అయితే వెళ్తారు. అప్పుడైతే తినడం సహజమేనండి. అప్పుడు కూడా నేనైతే ఫ్రెండ్స్ మీరు నమ్ముతారు, నేనైతే ఫ్రెండ్స్ బయటకంటే ఎక్కడికి వెళ్ళమన్నమాట. మా హస్బెండ్ తీసుకెళ్తే జంగారెడ్డిగూడెం తీసుకెళ్తారు, అది ఆయన తీసుకెళ్ళరు, ఇక నేనే అడగాలన్నమాట, వస్తాను పిల్లని పార్క్ కన్నా తీసుకెళ్దాము అని అన్నప్పుడు తీసుకెళ్తారు. ఇంక మహా అయితే అక్కడ జాబిల్లి హాస్పిటల్ ముందు ఎదురుగా సాయంత్రం పూట ఫ్రెష్గా ఇడ్లీ వేస్తూ ఉంటారండి, అక్కడ ఒక్కటే నేను ఇష్టపడతాను, ఇంకెక్కడ టిఫిన్ కూడా ఏం చేయనండి, ఆ ప్లేస్లో మాత్రమే ఇష్టం అనమాట. అంతేనండి, ఇంకేం లేదు. ఎవరైనా అంతే అనుకోండి, నేనే కాదు. సో అందుకని చెప్పి నేనైతే అలాగే చెప్తున్నాను అంతే. ఇంక మోస్ట్లీ మా పాపకు కూడా అసలు బయట ఫుడ్ ఏం పెట్టమండి, కానీ మా పాపకి బిర్యానీ పలావు అంటే చాలా ఇష్టం అండి. మీరు నమ్ముతారో నమ్మరో, మీ పిల్లలు కూడా ఇలా లైక్ చేస్తారా చెప్పండి. ఇష్టం అంటే ఇంక తన జీన్స్లో ఉంది ఇంకంతే. ఎందుకంటే ఇంక మేము ముస్లిమ్స్, ఇంక మా మా సైడ్ మేము అందరం ఇష్టపడేది బిర్యానీయే కదండి. అందరి గురించి ఎందుకులేండి, నాకే నేనే ఉన్నాను కదా, నేను నాకంటే నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టము. ఇష్టం అంటే ఇంక ఎంత ఇష్టం అంటే ఇంక అస్సలు చెప్పలేను అనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ కర్రీలోకి వచ్చేస్తే ఆనియన్స్ అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏం చేస్తానంటే కారం అయితే యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకుని అది జస్ట్ అది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేస్తానండి. వాటర్ వేసి మరిగిస్తాను. మరిగించిన తర్వాత ఏం చేస్తానంటే మరిగిన తర్వాత నాకు ఎంత కన్సిస్టెన్సీ అంటే ఎంత గట్టిగా పులుసు కావాలి అనేది చూసుకుంటాను అనమాట. చూసుకొని పులుసు అయితే యాడ్ చేసుకుంటాను. పులుపు కూడా ఎక్కువ తినరండి మా హస్బెండ్ వాళ్ళు. సో అందుకని చెప్పి నేను పులుపు కూడా చాలా తక్కువ యాడ్ చేస్తాను. కొద్దిమంది అంటారు చేపల కూరలో పులుపు తక్కువ కారం తక్కువ ఉంటే నీసు వాసన వస్తుందని. ఏమీ లేదండి, నేను చేస్తున్నాను కదా, మేము తింటున్నాం కదా, అసలు స్మెల్ అనేది ఉండదు. టేస్ట్ అయితే ఇంక నెంబర్ వన్గా ఉంటుంది. ఎవరైనా సరే కావాలంటే ట్రై చేయండి. ట్రై చేసి మీరు కమెంట్ చేయండి. కానీ నేను చేసిన ప్రాసెస్లోనే చేయాలండి. మళ్ళీ మళ్ళీ మీరు వేరేలాగా చేసి నేను అలా ట్రై చేశాను నాకు అలాగ రాలేదు అంటే మాత్రం నేను అసలు ఊరుకోను. అలాగ అన్నోళ్ళు చెప్పండి, నేను వాళ్ళ అడ్రస్ కూడా చెప్పండి, నేను వాళ్ళ ఇంటికి పంపిస్తాను నేను వండిన చేపల కూర. <laughs> ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకెంతసేపు అని సీరియస్గా మాట్లాడతాం, అందుకే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా ఇంకా నవ్వు వచ్చేసింది నాకు. ఎవరైనా వేరేలాగా అనుకుంటే తప్పుగా అనుకుంటే క్షమించండి. నెక్స్ట్ పులుపు పోసేసిన తర్వాత చూడండి ఎంత బాగా మరుగుతుందో పులుసు అయితే. ఇంకా దాంట్లోనే నేను స్టార్ మసాలా ప్యాకెట్ అయితే ఒకటి యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే ధనియాల పొడి అయితే వాడలేదు కదా, అందుకని చెప్పి. ధనియాల పొడి వాడానంటే ఇంకా మసాలాలు ఏం వాడనండి. ఇంకా ఇలాగా స్టార్ మసాలా కూడా యాడ్ చేసేసి కొద్దిగా బాగా మరగనిస్తాను. ఎందుకంటే పులుపు పోసినప్పుడు కొద్దిగా వాటర్ అయిద్ది కదా వా పులుసు అనేది. సో ఇంక మళ్ళీ అది గట్టిపడాలి కదా, ఎందుకంటే గట్టి పడనిస్తాను కొద్దిగా. మళ్ళీ ముక్కలు వేసిన తర్వాత దాంట్లో కూడా వాటర్ చుక్కలు ఉంటాయి కదా, దానివల్ల ఇంకొద్దిగా లూజ్ అయిద్దండి పులుసు. సో అందుకని చెప్పి ఇదిగోండి ఇలాగైతే గట్టిగా అవనిస్తాను. అది అయింది వచ్చిన తర్వాత నేనైతే సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క చేప ముక్కనైతే యాడ్ చేసుకుంటాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అయితే నేను ఇంకా వాళ్ళు అందరూ అంటారండి చేపల పులుసు గరిటె పెట్టి తిప్పకూడదు తిప్పకూడదు అని. ఎందుకంటే తిప్పకూడదు, ముక్కలు ఇరిగిపోతాయనా? మనం వండే రీతిలో వండామంటే ముక్కలు ఎందుకు ఇరిగిపోతాయండి చెప్పండి ఒక మాట. ఇంకా నేనైతే బౌల్ పట్టుకొని అయితే తిప్పను, ఏదో అలా ట్రై చేస్తాను. వీళ్ళు ఎందుకు బౌల్ పెట్టి తిప్పుతారు తిప్పుతారు అనేసి ట్రై చేతే చేశాను, కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదండి. ముక్క అయితే మునిగినట్టు అనిపించలేదు. అందుకని చెప్పి ఇంక నేనైతే గరిటెతోనే తిప్పేస్తానండి. మీరు ఏమన్నా అనుకోండి, ఇక తిట్టుకున్నా పర్లేదు నన్ను. ఇంకా ఇలాగైతే ట్రై చేసేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ మా మరిది గారు కూడా ఉండరు మధ్యాహ్నం పూట, అదే బాధ అండి, పెద్ద బాధ. ఇదిగో చూడండి ఇలాగైతే ట్రై చేశాను. అది చూడండి ముక్క ఏమన్నా మునిగిందా పులుసులో? అదే మనం గరిటె పెట్టి తిప్పామనుకోండి పైన మున పులుసులో మునగలేదు చూడండి ముక్క, ఆ ముక్క కూడా ఏమైంది గరిటె పెట్టి తిప్పంగానే అది కూడా మునిగిపోద్ది. అప్పుడు ముక్కలోకి ఉప్పు కారం పసుపు వెళ్తుంది కదా. ఇలాగా ఇదిగో చూడండి గరిటెతో అన్నానా ఎంత బాగా మునిగిందండి, మీరే చెప్పండి. అందుకనే అండి నేను మాత్రం గరిటెతోనే కలుపుకుంటాను. అది కలుపుకునే విధానంని బట్టి ఉంటుందిలేండి, అంతేనా. నేనైతే ఇంకా సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేసాను అనమాట. చేప ముక్క ఉడకడానికి ఎంతో టైం పట్టదులేండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోద్ది. అది ఉడికిందో లేదో చూసుకొని ఆపేసుకోవడమే. ఆపేసుకొని మూత పెట్టేసిన ఆ శాగకే చేప ముక్క ఉడికిపోద్దండి బాబు, అదేం పెద్ద కష్టమేం కాదు. ఇంకా నెక్స్ట్ ఇంకా చేపల కూర వండాను కదా, ఆ అంట్లు కూడా ఉంటే ఇంకా అంట్లు అయితే ఉంచమండి, ఎప్పటికప్పుడు అన్నీ కడిగేసుకుంటాం కదా. సో అందుకని చెప్పి ఇంకా మేమైతే కడిగేసుకుంటున్నాను అనమాట. కడిగి ఎప్పటికప్పుడు ఆడ పెట్టేసామనుకోండి, మళ్ళీ అమ్మో అంట్లు ఉన్నాయన్న ఫీలింగ్ ఉండదన్నమాట. అందుకని చెప్పి నేనైతే కడిగేసుకుంటున్నాను అనమాట. నా ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడే మా ఆవుల డాక్టర్ అయితే వచ్చింది, అదే ఆవుల డాక్టర్ అసిస్టెంట్ అయితే వచ్చిందనమాట. ఏం లేదండి, జంగారెడ్డిగూడెం వెళ్ళి ఆధార్ కార్డు ఏమన్నా మార్పించుకుందాము, నాకు పేరు రాంగ్ ఉందండి ఆధార్ కార్డులో, సో నాకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఉన్నట్టే ఆధార్ కార్డులో కావాలి మార్పించుకుందాం అని చెప్పి అయితే రమ్మన్నాను. పాపం వచ్చింది. వచ్చిన తర్వాత తీరా ఏం చేసామో మా పాప పడుకుందనమాట. ఇంకెళ్ళటం కుదరదు కదా అందుకని చెప్పి ఇక నేను ఆగిపోయాను. ఆగిపోయేసి ఇంకా చెప్తే వాళ్ళ తమ్ముడికి అయితే ఫోన్ చేసిందనమాట. మరి వాళ్ళ తమ్ముడు అప్లికేషన్ తెస్తారో లేదో తెలియదు, తీసుకొస్తే ఇక రేపు దాని ప్రాసెస్ అయితే చూడాలి. చెప్తాలేండి, అది నా ప్రాసెస్ మొత్తం అయ్యాక ఆధార్ కార్డు మీరు ఎలా అప్డేట్ చేసుకోవాలో చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. అప్డేట్ కాదండి, అప్డేట్ ఈ మధ్య ఊర్లోనే చేస్తున్నారు. నేమ్ చేంజ్ చేసుకోవాలి, నేము ఇన్షిలు అవి చేంజ్ చేసుకోవాలంటే మీ సేవలోకి వెళ్ళి అప్లికేషన్ కంపల్సరీ తెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే లాస్ట్ టైం తెచ్చుకున్నాను, మళ్ళీ సడన్గా మా పాపకి హెల్త్ బాగా అయిపోయేసరికి ఇంకా అలా ఉండిపోయాను అనమాట. ఇంకా చేపల కూర అయిన తర్వాత అయితే మా పాప.
హాయ్ ఫ్రెండ్స్, fish బాగుందా అంశు?
Seven, one,
చెప్పు, తిని చెప్పు. తినిపిస్తున్నాను చూడండి మా అమ్మాయికి. అబ్బా, ఆగు, కాలుతుంది నాన్న. ఎలాగుంది నాన్న?
five,
బాగుందా? నిజంగా బాగుందా? Super.
super.
Bye friends.
Bye.